ఇచ్చేసిన అందరికీ నమస్కారం. ఈ విపత్తు జరిగిన తర్వాత ఇప్పుడు అబ్బాయి కాస్త కోలుకుంటున్నాడు. ఆ వెంటిలేషన్ కూడా తీశారు అని తెలిసి నిన్న రాజుగారు కూడా చెప్పారు. అబ్బాయి తప్పనిసరిగా కోలుకుని మన అందరిలో తిరుగుతాడని విశ్వసిస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడికి రావడానికి కారణం
కృష్ణ
ఈ కుటుంబానికి
సైలెంట్.
2 కోట్ల రూపాయలు మా తరపు నుంచి, అనగా అల్లు అర్జున్ తరపు నుంచి కోటి రూపాయలు, నిర్మాతలు ఈ రవి గారు నవీన్ గారు కలిపి ఒక 50 లక్షలు మైత్రి తరపున, ఇంకొక 50 లక్షలు సుకుమార్ గారు ఆయనే వచ్చి ఉండాలి, వారి అన్నయ్య గారు అబ్బాయి అశోక్ వచ్చున్నారు. సుకుమార్ గారు విదేశాల్లో ఉన్నారు, ఆయన రాలేకపోయారు. ఇదంతా కలిపి 2 కోట్ల రూపాయలు కుటుంబానికి అప్పచెప్పమని చెప్పి మన ఎఫ్డిసి చైర్మన్ రాజు గారిని రిక్వెస్ట్ చేస్తూ ఆ డబ్బుని వారికి రాజుగారికి అందజేసి వారి కుటుంబానికి అందజేయమని చెప్తారు. మేమే ప్రత్యేకంగా అందజేయచ్చు అనేది ఏదన్నా అనిపిస్తే అది లీగల్గా ఇలాగే చేయమన్నారు. ప్రభుత్వ ప్రతినిధి అయిన ఎఫ్డిసి చైర్మన్ రాజు గారి ద్వారా ఇస్తే మంచిదని మా లీగల్ డిపార్ట్మెంట్ చెప్పారు. ఇది కోటి రూపాయలు, ఇది 50 లక్షల రూపాయలు.
కెమెరా ఫేవర్.
మైత్రిది 2
అదో
బాయ్ ఆర్టీవీ అన్న.
రోజుల క్రితమే
సార్ ఇస్తున్నట్టుగా పిక్ అంతే, ఆడియో మాత్రం అక్కడ. ఇలా
సార్ కొంచెం పైకి రండి సార్, చెక్స్ కనిపించట్లేదు సార్. సార్ సార్ వీడియోకి yeah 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 yeah
సార్, ఇలా ఇలా name కింద ఎస్ ఎస్ తీయొచ్చు, చెక్ తీయండి, చెక్ తీయండి, చెక్ తీయండి.
తీయండి, చెక్ తీయండి, చెక్ తీయండి, తీయండి, చెక్ తీయండి.
ఓకే, చెక్ ఉంటే బెటర్.
अरे यार सर इधर, सर इधर देखिए sir, sir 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 Arvind sir.
చెప్పారు.
Sir, national media के लिए हिंदी में।
గ్రో అవుతూ ఉన్నారు. సో ఆల్ మూమెంట్స్ అన్ని బాగున్నాయని ఈరోజే డాక్టర్స్ ఆల్రెడీ బులెటిన్లో కూడా ఇచ్చారు. అలాగే అరవింద్ గారు ఆ ఫ్యామిలీకి సంబంధించి అరవింద్ గారు అల్లు అర్జున్ తరఫున, అలాగే Mythri movie makers and director Sukumar వాళ్ళందరూ ఫ్యామిలీకి 2 crores rupees ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ చేసుకొని చెప్పడం జరిగింది. దీన్ని ఆ ఫ్యామిలీకి ప్రాపర్గా యూజ్ అయ్యేలాగా, ఎస్పెషల్లీ పిల్లలకి, బాబుకి, పాపకి అండ్ భాస్కర్ ఎవరైతే రేవతి గారి హస్బెండ్ భాస్కర్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా. సో డెఫినెట్గా వాళ్ళు అడిగారు, నేను లీడ్ తీసుకొని వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా చేస్తాను. అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము. ఇండస్ట్రీకి సీఎం గారితో కూడా రేపు మీటింగ్ ప్లాన్ చేసాము. ఫర్దర్గా కూడా అన్నీ హెల్తీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్.
ఎవరెవరు కలిసారు సార్?
Sir, English sir, English sir.
Sir, ఎవరెవరు వెళ్తున్నారు సార్ సీఎం దగ్గరికి?
రేపు ఎవరెవరు కలిసే అవకాశం ఉంది? ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు కలిసే అవకాశం ఉంది?
ఇక అందరికీ కమ్యూనికేట్ చేస్తున్నాం.
ఎవరెవరు వెళ్తారు?
అంటే ఈరోజు హాలిడే కదా, ఆల్రెడీ ఈరోజు మార్నింగే కన్ఫర్మేషన్ వచ్చింది సీఎం గారిది. సో అందరికీ మార్నింగ్ నుంచే కమ్యూనికేట్ చేస్తున్నాం. ఈరోజు డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరు కలిసి మీట్ అవుతాం.
దేని మీద చర్చించే అవకాశం ఉంది?
అరవింద్
ఎఫ్డిసి తరఫున ఈ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేశాం. రేపు మార్నింగ్ 10 o'clock ఆ మీటింగ్.
ఎక్కడ ఉంటుంది సార్ లొకేషన్?
అందరు హైదరాబాద్లో ఉన్న అందరినీ పిలుస్తున్నాం, అందరు వస్తారు.
లొకేషన్ ఎక్కడ సార్?
అది ఇప్పుడు సీఎం గారు ఆఫీస్ నుంచి సీఎం రాగానే చెప్తాను, అందరూ వస్తారు.
అరవింద్ గారు కూడా వస్తారా? అరవింద్, అల్లు అర్జున్.
ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అందరినీ తీసుకురావాల్సిన బాధ్యత, అటు గవర్నమెంట్తో కలిపే బాధ్యత నాది. కాబట్టి నేను మార్నింగ్ సీఎం గారు అపాయింట్మెంట్ రాగానే అందరు కమ్యూనికేట్ చేసాం. రేపు మీటింగ్.
అంటే మీరు ఎఫ్డిసి
ప్రభుత్వానికి ఫిలిం
సార్ నిన్న
చైర్మన్ అయినందుకు, ఎఫ్డిసి చైర్మన్ అయినందుకు కల్పిస్తున్నారా, లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తున్నందుకు?
ఇండస్ట్రీకి
నేను ఫిలిం పర్సన్ కాబట్టి నన్ను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ సీట్లో ఉండి ఇండస్ట్రీకి గవర్నమెంట్ మధ్యలో బ్రిడ్జిగా ఉండాలని అడిగారు, అదే చేస్తాను.
సార్ నిన్న మాట్లాడుతూ మీరు అల్లు అర్జున్ ని కలవబోతున్నాను, ఆ తర్వాత సీఎం ని కూడా కలవబోతున్నాం అన్నారు కదా, కలిసారు?
ఇంకా నేను కలవలేదమ్మా, కలవలేదు. అంటే వచ్చిన నుంచి నేను దీంట్లోనే అంటే గవర్నమెంట్తో సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకుని ఇండస్ట్రీని కలపడానికి చేస్తున్నాను, కలుస్తాను.
రేపు అల్లు అర్జున్ వస్తారా సీఎం ని కలవడానికి?
అన్ని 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 మీరు ఈవినింగ్ ఎలా
Sir, English sir, last.
Sir, 2 కోట్లు ఎట్లా సార్?
Dil Raju సార్ ఒకటి దిల్ రాజు కాంగ్రెస్ పర్సన్ కాకుండా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయకుండా ఎఫ్డిసి చైర్మన్ ఇచ్చాము.
రేపు అల్లు అర్జున్ వస్తారా?
రీజన్ ఏంటంటే సినీ ఇండస్ట్రీలో కీలకంగా ఉన్నారు, ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి వారధిలాగా పనిచేస్తున్న సీఎం కూడా చెప్పారు, మీరు అదే చెప్తున్నారు. రేపటి ఎజెండా ఏంటంటే గ్యాప్ ను ఫుల్ఫిల్ చేయబోతా ఉన్నారా Revanth Reddy versus cine industry?
కాదు కాదు, మీరు మళ్ళీ దాన్ని బ్రిడ్జికి ఎందుకు పెట్టారు? ఇండస్ట్రీకి గవర్నమెంట్కి హెల్తీగా ఉండాలని. ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్ జరిగాయి, వాంటెడ్లీ ఎవరు చేయరు, నేను నిన్ననే చెప్పాను మీ అందరికీ.
బయటికి తీసుకోకండి, బయటికి తీసుకోకండి
సో రేపు సీఎం గారితో కలిసిన తర్వాత అన్ని
సార్. సార్, 2 కోట్లు ఏమైనా ఎఫ్డీ చేస్తారా ఎట్లా కుటుంబానికి? 2 కోట్లు
ఫ్యామిలీ
అది ఎట్లా సార్?
నమస్కారం. ఈరోజు నేను వచ్చి బాబుని చూశాను, పైకి వెళ్ళాను ఇందాకే. ఇప్పుడు బాగా కదులుతున్నారు, చూస్తున్నారు, వినపడతా ఉంది. కదలికలు అయితే చాలా బాగున్నాయి. సో ఇలానే అబ్బాయి తొందరగా కోలుకొని అందరి పిల్లల్లాగా హ్యాపీగా ఆడుకుంటూ ఒక మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే బాగుంది. చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. వెరీ హ్యాపీ ఆయన చూసిన వెంటనే. అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం. సో మేము ఒక్కరమే కాదు, మా కొరియోగ్రాఫర్స్ అందరి తరఫున, మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరఫున, అందరి తరఫున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చాం. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేము అంతా ముందు ఉంటాం. Thank you sir. Sir అందరికీ వచ్చి చూడాలని ఉంటుంది సార్, మీ అందరికి కూడా తెలుసు. సో అందరూ వచ్చి చూడాలని ఉంటుంది, కానీ కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధుల వల్ల ముందుకు రాలేరు. సో అంతకుమించి ఎక్కువ మాట్లాడలేను సార్. సో ఇప్పుడు బాగా అందరూ వస్తున్నారు కాబట్టి హ్యాపీ. సో వచ్చి అన్నీ చూస్తున్నారు. ఇక కాంట్రవర్సీస్ ఏం లేకుండా ఆ ఫ్యామిలీ బాగైపోయి మళ్ళీ అందరిలాగా అన్ని కుటుంబంలాగా బాగుండాలని కోరుకున్నాను సార్. Thank you.
అయితే మేమే
నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడటం కరెక్ట్ కాదు. అంటే నాకంటూ కొంచెం నా సైడ్ నుంచి ఏదైతే లీగల్గా మా లాయర్స్ ఉన్నారు ఇద్దరు ఉన్నారు. సో నేను ఇంతవరకే మాట్లాడగలను. దయచేసి నన్ను అర్థం చేసుకుంటారని
కేసు తర్వాత మీరు చాలా మంది అల్లు అర్జున్ కలిశారు.
నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడలేదు.
మీ కేసు గురించి కాదు, మీ కేసు గురించి మేము అడగట్లేదు.
అంటే ఇవి కూడా నేను మాట్లాడలేదు సార్.
మీ కేసు గురించి ప్రస్తావన కూడా చేయట్లేదు.
మీరు ఆల్రెడీ అల్లు అర్జున్తో చాలా సినిమాలకు
అల్లు
ఇది నేను బయటకు వచ్చినప్పుడు నా ఫ్యామిలీతో గడపడానికి నాకు చాలా టైం సరిపోలేదు. సో నాకు వచ్చే సాంగ్స్ రిహార్సల్ చేసుకుంటూ, సో ఫ్యామిలీని చూసుకుంటూ హ్యాపీగా ముందుకు వెళ్తాను.
అయితే సోషల్ మీడియాలో మీ అరెస్ట్
మీరు ఆల్రెడీ అల్లు అర్జున్తో చాలా సినిమాలకు పనిచేస్తున్నారు కాబట్టి ఈ ఇష్యూ తర్వాత మీరు ఏమన్నా కలిసారా, మాట్లాడారా?
అల్లు ఇండస్ట్రీలో ప్రముఖులు చాలా మంది కలిశారు కదా, మీరు కూడా అలా ఏమైనా కలిసారా లేదా ఫోన్లో ఏమైనా?
లేదు లేదు లేదు, నేను జైలు నుంచి వచ్చి ఇది నేను బయటకు వచ్చినప్పుడు నా ఫ్యామిలీతో గడపడానికి నాకు చాలా టైం సరిపోలేదు. సో నాకు వచ్చే సాంగ్స్ రిహార్సల్ చేసుకుంటూ, సో ఫ్యామిలీని చూసుకుంటూ హ్యాపీగా ముందుకు వెళ్తాను.
అయితే సోషల్ మీడియాలో మీ అరెస్ట్కి అయితే అల్లు అర్జున్ కారణం అనేది చాలా వరకు ట్రోల్ అయింది కదా, మీరు ఎంతవరకు బిలీవ్ చేస్తున్నారు దాన్ని?
Thank you so much. జై హింద్.